Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన special వీడియో ఏంటంటే so carrot rice. So yummy yummy spicy spicy carrot rice. తినే కొద్దీ ఒక ముద్ద ఎక్కువే తినాలనిపించే Carrot Rice అండి. సో చాలా అంటే చాలా awesome గా ఉంటుంది. ఈ పద్ధతిలో మీరు ట్రై చేశారంటే సో చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ yummy yummy Carrot Rice ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. వెరీ సింపుల్గా వెరీ క్విక్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఆలస్యం చేయకుండా లేట్ చేయకుండా చూసేద్దామా మరి. Let's start. ఇందులో నేను రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించట్లేదండి. సో ఆటోమేటిక్గా నార్మల్గా మనం రైస్ ఎలా చేసుకుంటామో అలాగా కొంచెం నున్నగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేలాగా చేసుకోండి. సో ఇప్పుడైతే మనం ఒక బాండిల్ పెట్టుకోవాలి గ్యాస్ పైన. ఒక three to four tablespoon of oil అయితే వేసేసుకుందామండి. సో ఇక్కడ నేను చెప్పాను కదా, నేను మస్టర్డ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను, ఆవ నూనె. ఇది health కి మంచిదంట, కానీ టేస్ట్ వైజ్ అయితే మరీ నార్మల్ ఆయిల్ లాగా అయితే ఉండదండి. సో డీప్ ఫ్రై వడలు అలాంటివి చేయడానికి అయితే తినడానికి కొంచెం కష్టపడాల్సిందే మరి. సో ఇక్కడ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసానండి. So one tablespoon of జీలకర్ర అయితే వేసేస్తున్నాను. సో దీంతో పాటు వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు వేసేసేయాలన్నమాట. ఓకేనా. సో ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉద్దిపప్పు అయితే వేసేసుకోవాలండి. సో తర్వాత కరివేపాకు వేసేసుకుందాం. ఓకేనా. సో ఇప్పుడు వీటినన్నిటిని ఒక్కసారిగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. కరివేపాకు కొంచెం క్రిస్పీగా రావాలన్నమాట. సో ఈ లోపు మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. సో ఇక్కడైతే ఎండుమిర్చి ఒక టూ ఎండుమిర్చి మధ్యలోకి ఇలా కట్ చేసి వేసేసానండి. సో ఇక్కడైతే onions medium size of onions నేనైతే ఒక three medium size of onions తీసుకున్నానండి. ఓకేనా. సో ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. సో గోల్డెన్ కలర్కి చేంజ్ అయ్యేంత వరకు మనం అయితే ఫ్రై చేసుకుందాం.
సో చూసారా, ఆల్మోస్ట్ మన ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత సో ఇలా సన్నగా తరిగిన క్యారెట్ తురుము అయితే వేసేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఒక two carrots medium size of two carrots తీసుకున్నానండి. సో ఇలా సన్నగా తరిగిన క్యారెట్ తురుము ఇందులోకి వేసేస్తున్నాను. ఇప్పుడు వేసేసాక అంతా ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం ఓన్లీ మీడియం ఫ్లేమ్ లో గ్యాస్ ని టర్న్ చేసుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట.
సో ఇప్పుడు క్యారెట్ వేసిన వెంటనే ఇక్కడైతే నేనైతే బటర్ అయితే వేస్తున్నానండి. సో ఒక చిన్న పీస్ ఆఫ్ బటర్ అయితే వేసేసుకోండి. ఆయిల్ కూడా వేసేసుకుందాం. కొంచెం తక్కువ అయితే ఆయిల్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఆయిల్ అంతా వేసి ఒక్కసారి తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. నా క్వాంటిటీ జస్ట్ ఒక two fifty grams of rice అనమాట. సో నేను two fifty grams of rice సరిపోయేంత ఎగ్జాక్ట్ కొలతలు అయితే నేను చెప్తున్నాను అనమాట.
సో ఈ బటర్ మనం ఆయిల్ వేసాం కదా, సో ఒక్కసారి అయితే అంతా చక్కగా కలుపుకుందామండి. సో ఇప్పుడైతే సాల్ట్ వేసేస్తున్నాను అనమాట. Two tablespoon of salt అయితే వేసేస్తున్నాను. నేను చెప్పాను కదండి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో. సో యాక్చువల్గా నేను పింక్ సాల్ట్ వాడుతున్నాను. సో నార్మల్ సాల్ట్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం హెల్దీ అనమాట. మీకు అవైలబుల్లో ఉంటే ఇదే ట్రై చేయండి వాడడానికి.
తో పాటు కారం కూడా వేసేస్తున్నాను. So one tablespoon of కారం వేసేసుకోవాలి. సో నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ రైస్కి సరిపోయే ఎగ్జాక్ట్ కొలతలు చెప్తున్నాను అనమాట. సో మీరు కొంచెం కారం స్పైసీగా తినాలి అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా కారం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక చిటికెడు లేదా హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ మిరియాల పొడి అయితే వేసేసుకోండి. ఓకేనా? సో ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా ఈ మసాలాలన్నీ కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందామండి. చూసారా, carrot almost eighty percent fry అయిపోయింది. చాలా క్వాంటిటీ కూడా తగ్గిపోయింది కదా. That means మన క్యారెట్ బాగా cook అయిపోయింది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఈ క్యారెట్లో మన final ingredient rice. So rice అయితే వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక టిప్ గుర్తుపెట్టుకోవాలండి, మీరు రైస్ని ఇలా cook చేసుకోవాలి. చూసారా, పొడి పొడిగా ఉంది. సో ఇలా ఎందుకు cook చేసుకోవాలంటే ఏదైనా రైస్లోకి రైస్ కొంచెం మెత్తబడితే అంత బాగుండదు అనమాట టేస్ట్ కూడా. సో అందుకని సో మీరు కొంచెం ఇలాగ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం మొత్తం రైస్ అయితే ఇందులో వేసేస్తున్నామండి. సో రైస్ అంతా వేసిన తర్వాత నిదానంగా ఈ రైస్లోకి మన క్యారెట్ అంతా మసాలా కలిసేలాగా ఈవెన్గా కలుపుకోవాలన్నమాట. ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుందండి. ఇక్కడైతే మనం కలిపేటప్పుడు ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోవాలండి. సో ఆల్వేస్ గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో కూడా ఉండకూడదు, ఓన్లీ లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని మాత్రమే ఫ్రై చేయాలి. ఎందుకంటే అడుగున ఇది మాడే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మన స్పైసీ స్పైసీ క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఏం క్యారెట్ రైస్ బోర్ అనుకుంటున్నారా? ఖచ్చితంగా బోర్ కాదండి ఈ పద్ధతిలో చేస్తే. అయితే నచ్చిందా? మీరు కూడా ట్రై చేస్తారా? సో మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. మీ కమెంట్స్ నాకు చాలా valuable. So thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం izmart muthu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you so much.